Hello guys, welcome back to Journey with Hasine. So Jain టెంపుల్కి వచ్చేసాం. మళ్ళీ కార్ దిగుతున్నా. ఇప్పుడు లంచ్ టైం అని రానివ్వలేదు. సో ఇప్పుడు ఓపెన్ అవుతుందని అనుకుంటున్నాం. గాయస్, మీకోసం రిస్క్ చేసి తీస్తున్నా, ఫోటోగ్రఫీ తీయద్దన్నారు. గాయస్, ఇది ప్రదక్షిణాలకి చుట్టూ పెట్టారు, వీడియోస్ తీయద్దన్నారు, బట్ తీస్తున్నా. లైక్ ఎక్కువ రాకపోవచ్చు వీడియోస్. ఇది చాలా బాగుంది అసలు టెంపుల్.
వేసుకోబోతుంది వేసుకోబోతుంది.
చూడండి, ఎవరైనా ఉన్నారా? అసలు చాలా బాగుంది, కానీ వీళ్ళు తీయనీయట్లేదు, కొంచెం కూడా తిడుతున్నారు. ఫోన్ ఇమ్మన్నారు, బట్ అయినా తీస్తున్నాం. Jain mandir ఇది, I mean ఇది Jain mandir, ఇదంతా అదే. ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇప్పుడే పెయింట్ వేస్తున్నారు. గాయస్, టెంపుల్ లోపల సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి, అందుకే అటు రావట్లేదు, ఇక్కడ నుంచే తీస్తున్నా. చూడండి గాయస్ ఎంత బాగుందో ఉందా.
అంటే
సో చూడండి అసలు అయిపోయింది, దర్శనం అయితే చేసేసుకున్నాం. చాలా బాగుంది టెంపుల్.
నీకు స్క్రీన్ షాట్ పంపిస్తా, అవి వచ్చి ఉంటుంది పేమెంట్. నువ్వు పేమెంట్ చేసినాక వన్ డే వరకు
సో ఇప్పుడు చలో ఇక. సో ఫస్ట్ టెంపుల్ అయితే అయిపోయింది, జైన్ టెంపుల్. ఇంకా అనుకోకుండా మ్యూజియం కూడా అయిపోయింది, శివాలయం అవన్నీ అయిపోయాయి. సో కంటిన్యూషన్ బ్లాగ్ అన్నమాట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ramaneswaram అన్నమాట. ఆ బంగారు లింగం ఉంటుందంట అక్కడ, సో అందుకు అక్కడికి వెళ్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ramaneswaram. సో అక్కడికి వెళ్ళాక కలుద్దాం. ఎండ చూడండి, చలికాలమే కానీ ఎండ కొడుతుంది.
అనుష అంటే వచ్చిందా? చూసిందా?
సో గాయస్, ఇంకా టూ మినిట్స్ అయితే మనం ramaneswaram టెంపుల్కి వెళ్ళిపోతాం. సో యాక్చువల్లీ ఇది ఒక విలేజ్లా ఉంది మొత్తం. అసలు టెంపుల్స్ అన్నీ విలేజ్ లోపలనే ఉంటున్నాయి. అసలు మాకు గూగుల్ మ్యాప్స్ తప్పు చూపిస్తుందా కరెక్ట్ చూపిస్తుందా అర్థమైతలేదు. సో ఇంకొక టూ మినిట్స్, ఇంకా సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే. Two hundred meters, one ninety meters.
ఈ లింగాలు ఉన్నాయరా గోడల మీద తీసినావా?
వా సోలే
వెనక సైడ్ అన్ని లింగాలు ఉన్నాయి గోడల మీద.
శివ ramaneswaram కూడా శివుంది. So we are right here. Finally రమణేశ్వరంకి అయితే వచ్చేసాం. వావ్, చూడండి. సో ఫైనల్లీ రమణేశ్వరంకి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ అనేది టూ హండ్రెడ్ ఎకర్స్లో ఉందంట, చాలా పెద్దది. ఇంకా మేము స్వర్ణగిరి అనుకున్నాం, యాదగిరి గుట్ట అనుకున్నాం, ఇదన్నీ కావనుకుంటున్నాం ఇక. సో చూడండి, వెనక గోశాల కూడా ఉంది. ఇది గోశాల అంట, ఫిఫ్టీ రూపీస్ టికెట్ అంట. కాకపోతే బయట నుంచి చూద్దాం అది. సో ఇది లోపల సైడ్ అన్నమాట ఈ గేట్. ఇది పోలేరమ్మ పోచమ్మ దేవాలయం అంట. అసలు ఎంత బాగా చేసిండ్రో. టూ హండ్రెడ్ ఎకర్స్ అంటే చూడండి అసలు. సెక్యూరిటీ అడుగుతున్నారు నేను మంచిగా పడ్డానా అని, మళ్ళీ అంటున్నాడు. మంచిగా పడ్డారు అంకుల్ అన్న నేను. గేట్ క్లోజ్ ఉంది.
కాలు కడుక్కున్నావా లక్కీ?
లేదు.
కడుక్కోపో.
పోలేరమ్మ పోచమ్మ అంట. అసలు మాట్లాడుతుంటే రీసౌండ్ అవుతుంది అసలు. గేట్స్ క్లోజ్ ఉన్నాయి.
సో బయట నుంచే మొక్కేసుకున్నాం. సో చూడండి అసలు ఎంత బాగుందో. అటు సైడ్ కూడా ఇంకా ఎవరో అమ్మవారు ఉన్నారంట. సో ఇప్పుడు అటు వెళ్తున్నాం. కార్ ఇక్కడే పెట్టాం, మళ్ళీ లోపలికి తీసుకొని వెళ్ళొచ్చు, ఇక్కడ పెట్టండి అన్నారు. How are experiencing guys?
Super. ఇది బెటర్.
పెడతా నేను, మీరు అన్నందుకన్నా నేను పెడతా. ఇది మాలేరమ్మ ఎల్లమ్మ అంట, గ్రామ దేవతల ఆలయం అంట ఇది. శ్రీ ఎల్లమ్మ దేవాలయం, మాలేరమ్మది. ఇది లాక్ లేదు. ఇది చూసిందా అమ్మవారి నగలు ఆభరణాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఎక్కడ? ఇవి రెండు అయితే మొక్కుకొని వెళ్ళాం. సో ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాం.
Way to temple. Ticket ఉందిగా.
స్ట్రైట్ వెళ్ళండి.
ఆహా, టికెట్ వేరే ఉంది. ఆహా, ఇదే మన టెంపుల్ వేరే.
యా, పార్కింగ్ టికెట్ ఇది పర్సన్కి ఫైవ్ అంట, పార్కింగ్ టికెట్ ఫిఫ్టీ.
ఆ, టికెట్ రెండు ఉన్నాయి. అదే చెప్పిండు కదా.
యా, పర్ పర్ పర్సన్కి ఫైవ్.
హండ్రెడ్.
అదే అదే కార్ పార్కింగ్కి fifty and per person hundred rupees అంట ఎంట్రీ టికెట్. ఇక్కడ మళ్ళీ కెమెరా వద్దంటారేమో, లోపల పోయాక తీస్తా గైస్.
దేవయ్య మళ్ళా
దేవాలయముకు దారి ఇటు లయము.
దేవయ్య.
సో టెంపుల్ ఎంట్రన్స్, ఇంకొక ఎంట్రన్స్ అనుకుంటా వచ్చేసాం. ఓ my God, ఇలా నడవడమే, ద్వారాలే ఉన్నాయి.
అక్కడ శివలింగాలు చూడండి ఎన్ని ఉన్నాయో గాయస్, ఇటు కూడా.
అక్కడ కూర్చుంది.
బంగారు శివలింగం, బంగారు శివలింగం ఇందాక అవి ఇట్లా లింగాలు తీసినావా?
సో ఇదంతా అభిషేకం. ఇట్లా లింగాలు చూడండి అసలు ఎన్ని లింగాలు ఉన్నాయో, టూ మెనీ. లాక్ ఉంది. ఎన్ని శివలింగాలు చూడండి. ఇక్కడ కూడా అన్ని శివలింగాలే. ఓ my God, మొత్తం శివలింగాలే ఉన్నాయి ఇక్కడ. నైంటీ త్రీ శివలింగాలు, సిక్స్టీ సెవెన్ చక్ర చెక్ అన్నీ అవే.
అన్ని లింగాలే. రోహన్ పోరా తాళాలు ఇస్తాం.
అదే కదా లోపల.
ఇక్కడ కూడా రోహన్ కలరిస్తాడు అద్వైత్.
యా రోహన్, ఈ వ్లాగ్ నువ్వు చూస్తూ ఉంటే అద్వైత్ నిన్ను కలవరిస్తున్నాడు.
సాడ్ సాడ్ సూర్య చేసిండు.
కామెంట్ చేసేయి, కామెంట్ చేసేయి.
ఫస్ట్ ఇక్కడ దగ్గర రోహన్ చూడాలి రోహన్.
సో ఇది ఒక్కటి ఓపెన్ ఉంది మధ్యలో. సో ఇక్కడ మనం అభిషేకం చేయొచ్చు అంట స్వయంగా మనమే. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో అసలు. స్ఫటిక లింగం అంట.
స్ఫటికలింగం.
ఇది స్ఫటిక లింగం అంట.
మేము రాసుకోవడానికి.
అంట.
సో ఇది మూడు అడుగుల బంగారు శివలింగం అంట. సో ప్యూర్ గోల్డ్తోని చేయించారంట. ఈ రమణేశ్వరంలో ఇదే చాలా ఫేమస్ ఇందులో గోల్డ్ శివలింగం.
సో గాయస్, మీరు ఇందాక ఒక బంగారు శివలింగం చూసారు కదా, సో దానికి అభిషేకం చేయొచ్చు అన్నారు. సరే అని అభిషేకం చేద్దామని అనుకున్నాం. బట్ వెళ్ళి టికెట్ ప్రైస్ అడిగితే ఒక్కరికి ఫైవ్ హండ్రెడ్ అంట గైస్. సైలెంట్గా వచ్చేసాం అంతే. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారు గాయస్. ఏంటి, ఓ my God, అది చూడండి. మీకు ఇందులో క్లియర్గా తెలియట్లే అసలు ఎంత బాగుంది శివలింగానికి సూర్యుడు వచ్చి.
వచ్చి ఆ వద్దు అది
ఇది చూడండి గాయస్, ఎంత పెద్ద శివలింగం.
నాకు నేను చూసే వాళ్ళు అన్నారా? పప్పేదా?
అవో ఇది ఇంకా కాలే గాయస్, చేస్తున్నారు. మేబీ స్విమ్మింగ్ పూల్ లాగా చేసి ఇందులో అన్ని లింగాలు పెట్టిండ్రు, వాటర్లో లింగాలు లాగా. ఇది మిడిల్లో ఒక పెద్ద లింగం పెట్టేసిండ్రు. ఇది చూడండి పెద్ద శివలింగం పెట్టి ఓం ఇక్కడ పేరుంది, అగ్నిలింగేశ్వరాయ నమః. ఇక్కడ శ్రీచక్రాలంట గైస్ ఇవన్నీ. సో మిడిల్లో పెద్దది పెట్టారు లింగాలు, శ్రీచక్రాలు. టూ ఫిఫ్టీ ఎయిట్ శ్రీచక్రాలు ఉన్నాయంట. మా డాడీ పిలుస్తున్నారు కమ్ ఫాస్ట్ అనుకుంటా. ఇంకా ఇప్పుడు స్వర్ణగిరియా యాదగిరి గుట్టనా అర్థం అవ్వట్లేదు. సో చూద్దాం ఎటు వెళ్తాము. ఇది ఏడు అడుగుల పంచలోహ మహారుద్రుడు అంట. పంచలోహాలతోనే చేశారు, ఏడు అడుగులు.
సో అదన్నమాట. ఇదంతా అన్ని విగ్రహాలే ఉన్నాయి, లింగాలు ఉన్నాయి, చాలా చక్రాలు ఉన్నాయి. సో టెంపుల్ మొత్తం అదే ఉంది. జస్ట్ ఏంటి స్పెషల్ అంటే ఒక బంగారు లింగం పెట్టారు, దానికోసం మే వస్తున్నారేమో. ఓకే, సో వెళ్ళిపోతున్నాం. లైక్ ఆ కార్ దగ్గరకు వచ్చేసినాం పార్కింగ్ ఏరియాకి. సో ఇంకా వాళ్ళు జస్ట్ చూపిస్తాం మీకు ట్రావెలింగ్, ఒక పర్సన్ థర్టీ రూపీస్ అన్నారు ఎలక్ట్రిక్ వెహికల్లో. మేము ఏమొద్దు అన్నాం. లైక్ చూ అంటే ఒకళ్ళు చెప్పారు వచ్చి లైక్ వేస్ట్ నడుచుకుంటూ పోవడం బెస్ట్, వాళ్ళు చెప్పినంత సీన్ ఏం లేదు అన్నారు. సో అందుకు ఎలక్ట్రిక్ వెహికల్ ఏం తీసుకోలేదు, నడుచుకుంటూనే వెళ్ళినాం. సో అదన్నమాట. సో మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చేసాం. సో పార్కింగ్కి వెళ్ళిపోతున్నాం.
దర్శనం చేసుకున్నారా?
Ramaneswaram అయితే అయిపోయింది, వెళ్ళాం. మమ్మీ కొబ్బరికాయ కొడతా ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరనే కొట్టాలంట. సో మమ్మీ మళ్ళీ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళింది. సో అందుకే ఆగినాం. ఇప్పుడు స్వర్ణగిరి వెళ్దాం వెళ్తాం అనుకుంటున్నాం. సో ఈసారి యాదగిరి గుట్ట కాదనుకుంటా, ఎందుకంటే నైన్ పిఎంకే క్లోజ్ అంట. సో టైం ఉంటే యాదగిరి గుట్ట వెళ్తాం, లేదు అంటే స్వర్ణగిరికి ఎండ్ అనమాట. సో ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తానో లేదో తెలీదు, ఎందుకంటే ఇది నేను ఎడిట్ చేసినాక వ్లాగ్ చిన్న అవుతుందా పెద్ద అవుతుందా చూసి దాన్ని బట్టి స్వర్ణగిరి యాడ్ చేస్తే యాడ్ చేస్తా, లేదు అంటే స్వర్ణగిరి వ్లాగ్ కూడా సపరేట్ పెడతా. సో అదన్నమాట ఈ ramaneswaram టెంపుల్. టెంపుల్ కాదు, జస్ట్ విజిట్ ప్లేస్ లా ఉంది అంతే. సో అది.